నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వతంత్ర పోరాటం రథయాత్ర డిసెంబర్ ఏడవ తేదీన ఇచ్చాపురంలో ప్రారంభించిన లాకా వెంగలరావు నిర్వహిస్తున్న రథయాత్ర నెల్లూరుకు చేరడంతో బీసీ నాయకులు వివిధ కుల సంఘాల నాయకుల ఆధ్వర్యంలో స్థానిక పూలే బొమ్మ వద్ద నుండి టౌన్ హాల్ వరకు భారీ ఊరేగింపు నిర్వహించి భారీ సభను నిర్వహించారు ఇందులో ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావు పాల్గొని బీసీ సమస్యలపై చర్చించారు ఈ కార్యక్రమం బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో నిర్వహించారు ఇందులో నెల్లూరు జిల్లాకు చెందిన బీసీ సంక్షేమ సంఘం నాయకులు బీసీ నాయకులు అభివృద్ధి కుల సంఘాల నాయకులు రాధయ్య నూర్బాష సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు సలీం తదితరులు పాల్గొన్నారు శుభాకాంక్షలతో నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు సోదరుడు లాకా ఎంగళరావు యాదవ్ గారు డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి బీసీల రాజ్యాధికారం కోసం రథయాత్ర ప్రారంభించి అన్ని బీసీ కుల సంఘాలు నాయకులతో ఈరోజు పాదయా మన రథయాత్ర చేస్తూ ఇంకా కూడా ఆయన రథయాత్ర కర్నూలు వరకు కంటిన్యూ అయ్యేటువంటి పరిస్థితిలో నెల్లూరు జిల్లాకి ఈరోజు రావడం సందర్భంగా మేము అందరూ కూడా ఆయన ఆహ్వానిస్తూ ఆయన కూడా వచ్చిన సదస్సులందరినీ కూడా స్వాగతం పొలి చేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బీసీలు నామజాపనం చేస్తూ ఉన్నారు ఇప్పుడు దాకా బీసీలే లేనట్టు బీసీలని కేవలం ఇప్పటి వరకు కోర్లో కరేపాకు మాదిరిగా ఇది అంటారు తిరగమాతలో కరేపాక మాదిరిగా తినేటప్పుడు మాత్రం దాన్ని కరేపాకను పక్కన పెడతాం సువాసన మాత్రం ఉపయోగపడేటట్టు కేవలం ఒక ఓట్ బ్యాంక్ మాదిరిగా ఉపయోగపడినటువంటి పార్టీలు గతంలో ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే కొంచెం బీసీలకి న్యాయం జరిగింది కానీ తరువాత కేవలం తూతు మంత్రంగా బీసీలు జపం పార్టీ చెప్పుకుంటూ కాలం గడిపినటువంటి పరిస్థితులు ఈరోజు కొత్తగా బీసీలు గుర్తొచ్చి బీసీల రక్షణ చట్టాలని బీసీలకి ప్రత్యేక బడ్జెట్ పెడతామని చెప్పి ఏదో దసరా సందర్భంగా విషగాలు ఈ ఈరోజు చెప్పడం చాలా బాధాకరం నేను అన్ని పార్టీలు ఉన్నవాడిని నాకు ఆ తెలుగుదేశంలో ఉన్నాను ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నాను కానీ గతంలో ఈ డెబ్బై సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలని గుర్తించి ఈరోజు బీసీలకి యాభై శాతం నేను ఖచ్చితంగా పదవుల్లో కానీ నామినేటెడ్ పనుల్లో కానీ అన్నిటిలో కూడా అవకాశాలు ఇస్తానని చెప్పి చెప్పడంలో నేను దాన్ని దాని గురించి ఉచ్చరించడం తప్పేం లేదు ఎందువలంటే ఎక్కడ మాకు మర్యాద ఉంటుందో ఆ మర్యాద ఉండే దగ్గరే మేము కూడా మనుగడ కూడా సాగించడానికి అక్కడే మా అప్పుడు సాధించుకోవడానికి మా గౌరవం పెంపొందించుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది కాబట్టి ఈరోజు ఏ పార్టీ అయినా కూడా ఆ పార్టీని చూసి నేర్చుకోమను నువ్వు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పార్టీ ఉందన్నావు ఈరోజు పది సంవత్సరాలు కూడా పూర్తిగా అనేటువంటి చిన్న పార్టీ రీజనల్ పార్టీ ఈరోజు ఎంతో గౌరవిస్తూ ఉంది మాకు ఈరోజు ఇంతవరకు బీసీలకి రాజ ఎగువ సగులు అవకాశాలు లేవు తొమ్మిది రాజ్యసభలో వైసీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఉంటే ఐదు మంది బీసీలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చాడు యాదవడికి అయితే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఉమ్మడి రాష్ట్రాలతో సహా ఒక్కరు కూడా ఇంతవరకు ఛాన్స్ ఇచ్చినటువంటి పాపని ఏ పార్టీ పోల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు యాదవ్లకు ఒకేసారి ఆర్కెస్టే గారి గారు నాకు అవకాశం ఇచ్చారు అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఉదాహరణ మత్స్యకారులకి గతంలో లేదు ఈరోజు మోపిదావి వెంకటరమండగా మత్స్యకారుడు ఆయనకు అవకాశం ఇచ్చాడు వీళ్ళు సుభాష్ చంద్రబాసు ఒక అట్టడుగు ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ వారికి కూడా ఎంపీగా ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ విధంగా తను ఏదైతే చెప్పాడు చేస్తున్నారు కాబట్టి ఆయన్ని కంటే మించి మీరు చేయండి మిమ్మల్ని ఆదరిస్తే మాకేం ఇబ్బంది లేదు మాకు కావాల్సింది మా గుర్తింపు బీసీలకు మాకు గుర్తింపు కావాలా మాకు రాజకీయ అధికారంలో బాగుండాలా ఈరోజు కార్పొరేషన్లు పెట్టారు అది జిల్లా పరిషత్ చైర్మన్ కానీ కార్పొరేషన్ చైర్మన్ కానీ మున్సిపల్ చైర్మన్ కానీ అన్ని డైరెక్టర్ పదవులు కానీ అన్నింటిలో కూడా యాభై శాతం కంటే ఎక్కువ ఈరోజు ఇస్తూ ఉన్నారు కేవలం ఏదైనా నిధులు లేమి వల్ల వాళ్ళు ఏంటంటే సరైన తృప్తి లేకపోయి ఉండొచ్చు కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళకి సమిష్టి అయినటువంటి నిధులు ఇస్తారు దానికి సంబంధించినటువంటి పనులు చేసుకోవడానికి వాళ్ళ వాళ్ళ కులాలని అభివృద్ధి చేసుకోవడానికి ఆ యాభై ఆరు కార్పొరేషన్ల ద్వారా ఎంతో ముందు అవకాశం ఉంటుంది కాబట్టి మీరు మన అందరం కూడా ఎక్కడైతే గుర్తింపు ఉండదో అక్కడే చేసుకోవాలి రేపు మూడు నెలలు ఎన్నికలు ఉన్నాయి మనకి ఈ ఐదు సంవత్సరాలు ఎవరైతే మనకు అండగా నిలబడ్డారో మన గౌరవానికి ముందుకు వచ్చారో వాళ్ళకి మనం అవకాశం ఇస్తే మనం అక్కడే మనం ఇంకొంచెం ఎదగడానికి మంచి అవకాశం ఉంటుంది అనేది ఖచ్చితం కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలా నేను ఒక పార్టీకి చెందినవాడిని కాబట్టి నేను డైరెక్ట్గా చెప్తా ఏదైతే ఇందాక కూడా చెప్పాం ఏ పార్టీలో ఏ బీసీ సోదరుడు నిలబడ్డా కూడా సహాయం చేస్తామని చెప్పి అదేవిధంగా ఈరోజు మనకి ఈ పార్టీ అవకాశం ఇచ్చింది ఈ పార్టీలో ఇంకా కూడా మనం నెలసి అడిగి చేయించుకునేటువంటి అవకాశం మనకు ఎక్కువ ఉంటుందని ఆశిస్తూ ఉన్నాం మేము అందరం ఉన్నాం కాబట్టి ఇంతమంది బీసీ ఎంపీలు ఆ పార్టీలో ఉన్నాం బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు బీసీ మంత్రులు ఉన్నారు వాటి అడిగి దానికి బ్రహ్మాండమైనటువంటి ఇది ఒక సువర్ణ అవకాశం కాబట్టి మేము దానికోసం చెప్తా ఉన్నాం ఈరోజు కాబట్టి ఈరోజు బీసీ కులాలలో ఎంతో చైతన్యం వచ్చింది ఈ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఈ బీసీలందరూ కూడా ఒక సామాజిక న్యాయ పోరాటం కోసం ఈరోజు రోడ్డు ఎక్కి మేమందరం కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం ఎందుకంటే ఒకరికొకరు సహకరించుకుంటేనే ఈ బడుగు బలహీన వర్గాలు పైకి వస్తాయి వాళ్ళకి చదువు ముఖ్యం కాబట్టి చదువుకి ఈరోజు నాడు నేడు విద్యా వ్యవస్థ ద్వారా కానీ విద్యా దీవన ద్వారా కానీ అమ్మఒడి ద్వారా కానీ విద్యాశీ కానీ అన్నిటి వల్ల ఈరోజు ఈ బడుగు బలహీన వర్గాలు పిల్లలందరూ కూడా బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు చదువుకొని ఉద్యోగాల్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళు తల్లిదండ్రులు కూడా ఆర్థికంగా సహాయం చేసి వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో స్థిరపడడానికి మంచి అవకాశం ఏర్పడ్డది కాబట్టి రేపు మేము ఎలక్షన్లో సీట్ ఇచ్చినప్పుడు మేమే సొంతంగా ఒక నడుక్కు తినకుండా డబ్బులు పెట్టుకునే అవకాశం కూడా మేము కూడా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అవకాశం ఈరోజు వస్తూ ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలా ఇంత మంచి బ్రహ్మాండమైనటువంటి చైతన్యం ఈ బీసీల్లో ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ఈరోజు వచ్చిందంటే దానికి చాలామంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ ఇచ్చి రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్ పెట్టు పెట్టాడు కాబట్టి ఈరోజు ఇంతమంది బడుగు బలహీన వర్గాల్లో కనబడిన తరగతులందరూ చదువుకొని ఈరోజు ఇంజనీర్లు డాక్టర్లు అదేవిధంగా వ్యాపారవ్యస్తులు బ్రహ్మాండంగా తయారే గత నెల డిసెంబర్ ఏడవ తారీఖున శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుండి ఈ యొక్క బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర ప్రారంభించడం జరిగింది ముఖ్యంగా అంటే మరో స్వాతంత్ర పోరాటం అనేది ఎందుకు పెట్టామంటే ఈ దేశంలో మరి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానివ్వండి అనేక మంది పరిపాలించారు కానీ బీసీలకి ఈ రాష్ట్రంలో కూడా ఇప్పటివరకు రాజ్యాధికారం అందలేదు అరవై శాతం ఉన్న బీసీలు కనీసం ఇరవై శాతం కూడా రాజ్యాంగంలో భాగస్వామ్యం కల్పించడంలో అన్ని రాజకీయ పార్టీలు గతంలో పాలించినటువంటి పార్టీలు కానివ్వండి అన్నీ కూడా వైఫల్యం చెందాయి అందుకనే మేము జాతీయ కార్యవర్గ సమావేశం మరి తలకొనలో ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి బీసీలకు తొంభై అసెంబ్లీ స్థానాలు పదమూడు పార్లమెంటు స్థానాలు కేటాయించాలని అలాగే చట్ట యాభై శాతం రిజర్వేషన్లు కేటాయించాలని అలాగే మహిళా బిల్లులో సబ్ కోట పెట్టి మరి బీసీ మహిళలకు కూడా సబ్కోట పెట్టి రిజర్వేషన్లు ప్రకటించాలని చెప్పేసి అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని అలాగే ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే అట్రాసిటీ చట్టం ఉందో అదేవిధంగా బీసీలు కూడా దేశవ్యాప్తంగా అట్రాసిటీ బీసీ అట్రాసిటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఇటువంటి డిమాండ్లతో మేము ఇప్పటికే సుమారుగా అరవై రెండు నియోజకవర్గాల్లో ఈ బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్రను నిర్వహించి ఈరోజు నెల్లూరు నగరానికి రావడం జరిగింది కాబట్టి బీసీలకి అరవై శాతం ఉన్నటువంటి బీసీలకి కనీసం మరి రాబోయే అసెంబ్లీ ఎన్నికలైనా తొంభై అసెంబ్లీ స్థానాలు పదమూడు పార్లమెంటు స్థానాలు కేటాయించాలని అన్ని రాజకీయ పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే స్వాతంత్రం వచ్చి ఇప్పుడు అనేక మంది పరిపాలించారు మరి ఈ వర్గాలు కూడా సామాజికంగా ఆర్థికంగా విద్యాపరంగా రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని వర్గాలకి మరి చట్టంలో అవకాశాలు కల్పించాలి కాబట్టి ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఆ దిశగా ఆలోచన చేసి బీసీలకి న్యాయం చేయాలని చెప్పేసి అదేవిధంగా బీసీలకి తొంభై అసెంబ్లీ స్థానాలు ఇచ్చి అన్ని రాజకీయ పార్టీలు కూడా మీరు అధికారంలో ఉన్నారు ఆర్థికంగా బలపడున్నారు కాబట్టి మా యొక్క బీసీలకి సీట్లు ఇచ్చి మీరే డబ్బు ఇచ్చి మీరే గెలిపించుకోవాలి మీ పార్టీ అభ్యర్థులు అని చెప్పేసి కూడా అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తూ ఉన్నాం